Hello guys, welcome back to my YouTube channel Geethu తగ్గేదలే. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు అందరూ కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చి అయితే అన్నయ్య రిసెప్షన్ డే అనమాట. ఫుల్ హ్యాపీ నేనైతే, ఎందుకంటే మ్యారేజ్కి మిస్ అయ్యాను, ఆ నోముకి మిస్ అయ్యాను. ఇంకా ఫైనల్లీ ఇంకా రిసెప్షన్కి అయితే వచ్చాను అనమాట. ఇంక ఇప్పుడే లేచాడు మా బుడ్డోడు. ఇంకా నేనైతే ఫ్రెష్ అయితే అయిపోయాను. నాకైతే అస్సలు అంటే అస్సలు నిద్ర అయితే పట్టలేదు, ఎందుకంటే ఇవాళ శారీ డ్రాపింగ్ శారీ అయితే కట్టుకుంటున్నాను అనమాట. డ్రాపింగ్ చేయించుకున్నది అసలు ఫుల్ టెన్షన్ అనమాట. నాకైతే ఎప్పుడు కట్టుకోలే కదా, ఇంత కూడా ఐడియా లేదు. నార్మల్ శారీ అయితే కట్టేసుకుంటా, బట్ ఇప్పుడు ప్రెగ్నెన్సీలో లేట్ అయిద్దని చెప్పి డ్రాపింగ్ అయితే చేయించుకున్నా. ఇంకా ఫైనల్లీ అమ్మ ఉంది కాబట్టి ఇంకా అయిపోయింది అనమాట. అమ్మ చాలా హెల్ప్ చేసింది. ఇంకా అమ్మ ఉండడం వల్లే నేను శారీ అనేది అయితే కరెక్ట్గా కట్టుకోగలిగాను. అస్సలు అంటే అస్సలు రాలేదనమాట నాకు. దీనికన్నా నార్మల్గా కట్టుకుంటే బాగుండు అనిపించింది. ఇంకా అమ్మ ఉంది కాబట్టి ఇంకా వాళ్ళకి అన్ని ఐడియాస్ ఉంటాయి కదా శారీకి సంబంధించినవి. ఇంకా అమ్మ అయితే మంచిగా అయితే నాకు కట్టేసింది. నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట శారీ. ఫస్ట్ ఇది ఆల్రెడీ నేను సత్యనారాయణ వ్రతం నోము నోసుకున్నప్పుడు అయితే కట్టుకున్నా. అసలు అయితే అది నిలబడలేదనమాట శారీ. బట్ ఇలా డ్రాపింగ్ చేయించి కట్టుకుంటే అతుక్కుపోయి చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా బ్లౌజ్ ఆ వర్కును ఈ శారీ అసలు సూపర్ అంటే సూపర్. ఇంకా నేను బ్లౌజ్ అది వర్క్ మగ్గం వర్క్ది మీషోలో బుక్ చేసుకున్నా. అసలు క్వాలిటీ కూడా సూపర్ అనమాట. ఇంక ఇక్కడ వచ్చి అయితే హాస్పిటల్కి ఒకటి వెళ్ళాలన్నమాట నేను షుగర్ టెస్ట్ చేయించుకోవడానికి. గ్లూకోజ్ టెస్ట్ అది ఉంటుంది కదా. ఇంకా అక్కడైతే డాక్టర్ అన్నారన్నమాట, కరెక్ట్గా నువ్వు 8 కల్లా తినేసి 10 కల్లా నువ్వు హాస్పిటల్లో ఉండాలి, టైం టు టైం ఉండాలన్నారు. ఇంక ఇక్కడేమో నేను రెడీ అవ్వడానికి నాకేమో లేట్ అయిపోతుంది. బ్రైడల్ మేకప్ వేసుకుంటున్నాను అనమాట. సో నేనే వేసుకుంటానండి, ఇంకేమీ కూడా నేను ఎవరిని పార్లర్ ఎవరిని కూడా నేనైతే పిలవను, నాకు తెలుసు కాబట్టి నేనైతే వేసుకుంటాను. ఇంకా ఇక్కడ వచ్చి అయితే లేట్ అయిపోతుంది అనమాట. అక్కడి నుంచి ఫోన్స్ మీద ఫోన్స్ మా అమ్మకి నాకు, మా పెద్దమ్మ వాళ్ళు ఇంకా రాలేదేంటి, వెళ్ళి అక్కడ ముందు కళ్యాణ మండపంలో ఉండాలి, మేము వచ్చేసరికి లేట్ అయిద్దని చెప్పి అమ్మకి ఫోన్లు అనమాట. ఇంకా అమ్మేమో అందరం వెళ్ళిపోదాము అని చెప్పి అయితే ఇంకా గబగబా అయితే రెడీ అవుతున్నాం. ఎందుకంటే పిల్లోడు ఉన్నాడు కదా, నేను చూసుకోలేను, ఇంక ఈ మేకప్లో పడిపోతాను అని చెప్పి ఇంకా అమ్మ అయితే అందరం వెళ్ళిపోదాము కానివ్వండి అని చెప్పి గబగబా కంగారు అయితే పెట్టేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చి మా అమ్మ మా హస్బెండ్ తినిపించమంటుంది అనమాట. టిఫిన్ తినిపించాక కొంచెం లేట్ అయిపోతుంది, మళ్ళీ టెస్టులకి లేట్ అయిపోయింది అంటే ఇంక అప్పుడు పాపం మా హస్బెండ్ ఫ్రెష్ అయ్యి వచ్చి కనీసం బట్టలు కూడా వేసుకోలేదనమాట, ఆ తుండుతోనే కట్టుకుని కూర్చున్నారు. ఇంకా పిల్లోడికేమో అమ్మ స్నానం చేపించేస్తుంది. ఇంక ఇక్కడ వచ్చి అయితే నాకు ఫుల్ మార్నింగ్ నుంచి టెన్షన్ అనమాట. నేను 5:30కే లేచాను, ఇలా లేట్ అయిపోద్ది అని తెలిసే 5:30కి లేచాను, అయినా సరే లేట్ అయిపోయింది. ఎందుకంటే ఇంకా మేకప్ వేసుకోవాలి, శారీ కట్టుకోవాలంటే నేను ముందు నుంచే నాకు టెన్షన్ మొదలైపోద్ది అనమాట. ఇంకా అది కాక డ్రాపింగ్ శారీ కదా, ఇంకా భయం వేసింది నాకు. ఇంకా 5:30కి అమ్మ కూడా ఆల్రెడీ 3:30కి లేచిందనమాట. ఇంట్లో వర్క్స్ ఉంటాయి కదా, అవన్నీ చేసుకోవాలి. పెళ్ళికెళ్ళి ఈరోజు వచ్చారనమాట అమ్మ వాళ్ళు కూడా. ఇంక ఇంటికి ఇంక ఇంట్లో వర్క్స్ అవన్నీ చేసుకోవాలని 3కే లేచి నేను 5:30కి లేచాను. ఇంకా నేను లేచేసరికి అమ్మ వర్క్స్ అన్నీ అయిపోయినాయి. ఇంకా నేను లేచి స్నానం చేసేసి ఇంకా ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇంకా అమ్మ శారీ కట్టేసింది. ఇంకా ఫైనల్లీ ఇలాగైతే రెడీ అయితే అవుతున్నాను అనమాట. మేకప్ అని మాట కానీ అమ్మో చాలాసేపు పట్టిద్ది నాకైతే మేకప్. ఎందుకంటే శారీ కదా, మళ్ళీ శారీ మీద ఉన్న పడిపోయిద్దా అని చెప్పి అదొక భయం అనమాట. ఇంకా అలా నిదానంగా వేసుకున్న, ఎప్పుడన్నా ఒకసారి కాబట్టి వేసుకునేది. ఇంకా మా హస్బెండ్ కూడా ఏం అనలేదనమాట అంతసేపు అయ్యేసరికి. ఎప్పుడన్నా ఫంక్షన్, పెద్ద ఫంక్షన్ అయితేనే నేను బ్రైడల్ మేకప్ వేస్తాను, లేకపోతే నార్మల్ మాయిశ్చరైజర్ సన్స్క్రీన్ రాసుకుని వెళ్ళిపోవటమే అనమాట లిప్స్టిక్ వేసుకుని. ఇంక ఇక్కడ వచ్చి ఇలాగైతే మొత్తం కూడా వేసుకున్నా. అసలు ఐబ్రోస్ చేయించుకునే టైం కూడా లేదనమాట నాకైతే. ఐబ్రోస్ చేయించుకుందాము కొంచెం మంచిగా ఉంటుంది, మేకప్ వేస్తాం కదా అనుకున్నా, బట్ అది కూడా టైం అయితే లేదు. అమ్మేమో ఇప్పుడే వచ్చింది కదా, వర్క్స్ అవి చూసుకోవాలి, ఇంకా పిల్లల్ని చూసుకోవడం కుదరదు అని చెప్పి ఇంకా నేను ఇంక ఇంట్లో ఉండిపోయాను. ఎలాగోటి మేనేజ్ చేసే వచ్చులే అని చెప్పి అయితే ఇంకా నా దగ్గర ఐబ్రో పెన్సిల్ది కోమ్ అయితే ఉందన్నమాట. ఇంకా దాంతో అయితే మేనేజ్ అయితే చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ అడుగుతున్నా ఎలా ఉంది, లైట్గా ఉందా లేకపోతే ఎలా ఉంది అని చెప్పి. మా హస్బెండ్ ముందు చెప్పారు లైట్గా వెయ్యి, ఎందుకంటే ఆల్రెడీ ప్రెగ్నెన్సీ టైంలో ఫేస్ అనేది ఉబ్బిద్ది కదా, సో ఇంకా మేకప్ వేస్తే ఇంకా నీకు మరీ లావుగా కనిపిస్తుంది, లైట్గా వేయని ముందు నుంచే చెప్తున్నారు అమ్మ నన్ను మా హస్బెండ్. ఇంకా నేను కూడా లైట్గా అదే అడుగుతున్నాను, లైట్గా ఉందా ఎలా ఉంది అని చెప్పి అయితే అడుగుతున్నా. ఇంక ఇక్కడ మా హస్బెండ్ ఇంకా పెడుతున్నారు కానీ నాకేమో ఫుల్ టెన్షన్ అనమాట. ఏంటంటే నాకు మేకప్ వేసుకున్నప్పుడు తినడం కానీ మాట్లాడడం కానీ అస్సలు నచ్చదు. అటు ఇటు ఏదైనా అయినా సరే మనం వేసుకున్నదంతా వేస్ట్ అయిపోయి మళ్ళీ క్లీన్ చేసుకుని మళ్ళీ వేసుకోవాలి. సో అందువల్ల నీకు తిన్నంటే మా అమ్మ అక్కడ వంటగదిలోంచి అరుస్తుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు టిఫిన్ చేశానంటే మళ్ళీ గ్లూకోజ్ అది ఇస్తారు డ్రింకింగ్ ఏదో, అది వేసుకుని ఒక 2 అవర్స్ వరకు కూడా ఏమీ తీసుకోకూడదు, ఏం తాగకూడదు, ఓన్లీ వాటర్ ఒకటే తాగాలి. ఇంక నేను ఇక్కడ తిన్ను అంటే ఇంక నువ్వు మళ్ళీ పడిపోయావంటే అక్కడ మళ్ళీ హడావిడిగా ఉంటుంది, అసలు నేను పట్టించుకోనే వాళ్ళు ఉండరు, ముందు నువ్వు ప్రశాంతంగా తిను, లేట్ అయినా పర్లేదని మా అమ్మ అక్కడి నుంచి అరుస్తుంది మా బుడ్డోడికి స్నానం చేపిస్తూ. ఇంకా మా హస్బెండ్ ఏమో కంప్లైంట్ ఇస్తున్నారు, అత్తయ్య తినట్లేదు, నా వల్ల కావట్లేదు, నేను రెడీ అయిపోతానని చెప్పి మా హస్బెండ్ అంటుంటే ఇంకా అరుస్తుంది అనమాట మా అమ్మ. ఇంక ఇక్కడ వచ్చి అయితే ఇంక మొత్తం కూడా ఇలా మేకప్ అయితే వేసుకున్నా. ఫైనల్లీ ఇలాగైతే రెడీ అయ్యాను. కానీ నిజంగా చాలా అంటే చాలా బాగుందండి, ఫుల్ సాటిస్ఫై అయ్యాను అనమాట ఈ మేకప్లో. ఎందుకు అంటే లిప్స్టిక్ మేము గోవాకి వెళ్ళినప్పుడు నాకు ఎస్క్యూ లిప్స్టిక్ వాడేదాన్ని. ఆ లిప్స్టిక్ అస్సలు అంటే అస్సలు ఇంత కూడా వాటర్ ప్రూఫ్ అనమాట, అసలు పోయేది కాదు. అది మా హస్బెండ్ గోవాకి వెళ్ళినప్పుడు పడేశారు, అంటే తెలియకుండా జేబులోంచి పడిపోయింది అనమాట. బయటకు వెళ్ళినప్పుడు వేసుకుంటాం కదా ఎప్పుడన్నా, మళ్ళీ పోయిందంటే వేసుకోవచ్చు కదా అని చెప్పి అయితే తీసుకుని మా హస్బెండ్ జేబులో పెట్టమన్నా.
బట్ ఆయన ఏంటంటే వాటర్లోకి వెళ్ళేసరికి అది పడిపోయింది. ఎలా పడిపోయిందో తెలీదు. అప్పటి నుంచి ఎన్ని లిప్స్టిక్స్ నేను చేసినా సరే అస్సలు అంటే అస్సలు కూడా ఒక్కటి కూడా సరిగ్గా లేదనమాట. ఫైనలీ ఈసారి అయితే లిప్స్టిక్ బుక్ చేసింది, వాటర్ ప్రూఫ్, ఇంత కూడా పోలేదనమాట. అది మేకప్కి సెట్ అయింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా ఫైనల్లీ మండపంకి అయితే వచ్చాం. డెకరేషన్ అయితే అద్దరిపోయింది కదా. ఇది మా రిలేటివ్ మా బాబాయ్ అనమాట చేసింది. అంటే పెద్దమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు నలుగురు కదా, దాంట్లో రెండో పెద్దమ్మ వాళ్ళ అల్లుడు అనమాట. ఈవెంట్స్ చేస్తారు. ఫుల్ డెకరేషన్ అంతా వాళ్ళే చేశారనమాట. అసలు ఎంత బాగుందంటే ఇవన్నీ కూడా పచ్చి పూలతో చాలా అంటే చాలా బాగుందనమాట. అసలు కళ్ళు సరిపోలేదు డెకరేషన్ చూస్తాకైతే నాకైతే. అబ్బా అసలు ఎంత బాగుంది. స్టేజ్ కూడా చాలా పెద్దది అండ్ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. బట్ నేనే కొన్ని కొన్ని చోట్ల అయితే మిస్ అయ్యాను. ఫైనల్లీ ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా వచ్చేసారనమాట. మేమే ఫస్ట్ వెళ్ళాము మండపంకి అందరినీ రిసీవ్ చేసుకోవడానికి, అమ్మ వాళ్ళు మేము. ఇంకా నాకైతే రూమ్ ఇచ్చేసారు అన్నయ్య రూమ్, రెస్ట్ తీసుకోమని చెప్పి. ఇంకా నేను ఇలా రెస్ట్ తీసుకుంటే ఈలోపు అన్నయ్య వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా ఫోటోగ్రాఫర్స్ కూడా వచ్చారనమాట. ఉంటాయి కదా ఫోటోషూట్, ఇంకా అవన్నీ కూడా తీసుకుంటున్నారనమాట. మా అన్నయ్యనే నవ్వరా బాబు అంటే అస్సలు అంటే అసలు నవ్వట్లేదు. అవన్నీ కూడా కొంచెం అలవాట్లేదు కదా. ఇంక ఇలాగైతే ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు అన్నయ్య రూమ్లో. ఇంకా నేనైతే రెస్ట్ తీసుకున్నా. ఇంక వాళ్ళు వచ్చారని అయితే లేచాను అనమాట. ఇంక ఇక్కడ ఏంటంటే మధ్యలో ఇంకా మా హాస్పిటల్కి వెళ్ళి చెప్పాను కదా గ్లూకోజ్ తాగాలి అని చెప్పి, ఇంకా అది తాగేసి, అది తాగంగానే నాకు తిప్పేసింది అనమాట పొట్టలో. ఆయన చెప్పారనమాట తిప్పేసిద్ది అని చెప్పి. ఇంకా శారీ అనేది నేను అసలు ఉంచుకోలేకపోయాను. ఇక్కడేమో ఇంటి దగ్గరేమో వైట్ లెగ్గిన్ మర్చిపోయాను, టాప్ తీసుకెళ్ళాను అనమాట. మళ్ళీ అసలు అంటే అసలు కంఫర్ట్ లేదు శారీ ఆ తాగిన కాడి నుంచి. ఇంకా హాస్పిటల్ నుంచి డైరెక్ట్ మా హస్బెండ్ శుభమస్తుకి వెళ్ళి ఇంకా లెగ్గిన్ అయితే తీసుకొచ్చారనమాట. నువ్వు కార్లోనే ఉండు అని చెప్పి. చాలా భయం వేసేసింది, వామిటింగ్ వచ్చేలాగా అయిపోయింది అనమాట. ఇంక ఇక టెన్షన్ పడ్డాను అయిపోయిద్దేమో అని చెప్పి ఎంట్రీ మా అన్నయ్య వాళ్ళది. ఇంకా అన్నయ్య వాళ్ళు ఫోటోషూట్కి తీసుకున్నప్పుడు నాకు టైం అయిపోయింది అనమాట హాస్పిటల్కి వెళ్తాకి. ఇంకా వెళ్ళిపోయాను బాబుని అమ్మ దగ్గర పెట్టేసి. ఇంకా వచ్చేసరికి ఇప్పుడే ఎంటర్ అవుతున్నారనమాట. ఇంక ఇక్కడైతే ప్రాక్టీస్ చేస్తున్నారు అన్నయ్య వాళ్ళు అన్నయ్య వదిన వచ్చేలోపు ప్రాక్టీస్ అయితే చేస్తున్నారు. ఇంక ఇప్పుడైతే ఎంట్రీ వస్తుంది. నాకు నిజంగా కోలాటం అది వెయ్యాలనిపించింది. మా అమ్మ ఏమో తిట్టిందనమాట, నువ్వు వెళ్ళి కుదురుగా కూర్చో, మేమైతే వెళ్తాం, ఏం కాదు, నెక్స్ట్ ఇంకా అన్నయ్య మ్యారేజ్ ఉంది అప్పుడైతే ఎంజాయ్ చేద్దాం, కానీ ఇప్పుడైతే వామిటింగ్ వచ్చేలా నాకు నిజంగానే తిప్పేసింది అనమాట. తిప్పేసి హాస్పిటల్లో కళ్ళు తిరిగినట్టు అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ మా అమ్మకు వచ్చి చెప్పేశారనమాట ఇలా అయ్యింది అని చెప్తే, ఇంకా మా అమ్మ అక్కడ కూర్చోబెట్టేస్తుంది నన్ను అయితే, ఇంకా ఒకరిని కాపలా పెట్టిందనమాట. ఇంక ఇక్కడైతే అమ్మ వాళ్ళు, చెల్లి వాళ్ళు, చుట్టాలు అందరూ కూడా ఇంకా కోలాటం అయితే వేస్తున్నారు. నాకు ఫస్ట్ ఒకసారి ఎమోషనల్ అయిపోయి అయ్యో మిస్ అయిపోయానే అని చెప్పి. డ్యాన్స్ అంటే ఇష్టం అనమాట, బట్ ఈసారి అయితే వేయలేకపోయాను అనుకున్నా. బట్ ఒక స్టెప్ అయితే వేసాను వెళ్ళి లాస్ట్లో, అదైతే వీడియో అయితే క్యాప్చర్ చేయలేదు.
ఇంకా నేను చెప్పలేదనమాట ఎవరికి తీయాలని. సడన్గా వెళ్ళిపోయి నాకు వేయాలనిపించి వేసేసాను కొంచెం సెట్ అయిన తర్వాత హెల్త్. అండ్ ఇక్కడ వచ్చైతే ఎంట్రీ తర్వాత దిగారనమాట. అక్కడ నుంచి స్టేజ్ మీద దిగేసి వేయమని చెప్తే మా అన్నయ్య అసలు ఏంటంటే ఏంటంటున్నాడు అనమాట కృష్ణుడిది. అండ్ నెక్స్ట్ ఇక్కడికి వచ్చి అయితే 1కి అనమాట, అంటే 2 అవర్స్ గ్యాప్ కదా, 1కి కరెక్ట్గా రమ్మన్నారు. 10కి వెళ్ళి గ్లూకోజ్ తాగి వచ్చేసాం. మళ్ళీ 1కి హాస్పిటల్కి రమ్మన్నారు. ఇంకా అక్కడ ఏంటంటే ఫుల్ హడావిడిగా ఉంది, పిల్లోడేమో పడుకున్నాడు, అమ్మ కూడా ఫుల్ బిజీగా ఉందనమాట. ఇంకా పిల్లోని కూడా తీసుకొచ్చేసాం కారే కదా అని చెప్పి. ఇంకా 1కి రమ్మన్నారు కదా, ముందే వెళ్ళిపోవడం ఎందుకు, 10 మినిట్స్ ముందులో వచ్చి ఉన్నాం అనమాట. ఇంకా కరెక్ట్గా 1కి లోపలికి వెళ్ళొచ్చు అని చెప్పి ఇంకా రోడ్డు మీద వెయిట్ చేస్తున్నాం కార్లో. అందరూ కూడా అలాగా రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్తుంటే అందరూ అలా చూస్తున్నారనమాట హాస్పిటల్ వాళ్ళు. అందుకే నేను ఇంకా కార్లోనే ఉండిపోయాను, కొంచెం ఏదోలాగా అనిపించింది. ఇంకా ఫైనలీ ఇచ్చేసి అయితే 1కి మొత్తం ఆ టెస్టులు కూడా అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడికి వచ్చేసాము. ఇంక అప్పటికే చాలా వరకు అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ వచ్చి అయితే డాన్సర్స్ వీళ్ళందరూ కూడా ఇంకా హడావిడి అయితే చేస్తున్నారు ఇక్కడ. ఇంకా స్టేజ్ మీద వాళ్ళు అక్షంతలు వేసేవాళ్ళు వాళ్ళందరూ కూడా ఇంకైతే వెళ్ళి మొత్తం అక్షంతలు వేసేసి ఫోటోలు తీసేసుకుని అయితే వచ్చేస్తున్నాం. టైం అయితే 1 దాటేసింది కదా, 2 అయిపోయింది ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి. నేనైతే చాలా వరకు మిస్ అయిపోయాను అనమాట. చా ఏంటి ఈరోజే హాస్పిటల్ పని అనిపించింది, చక్కగా కళ్ళ ముందు చూసుకుందాము ఫంక్షన్ అంతా అనుకున్నా, బట్ అస్సలు అంటే అస్సలు అవ్వలేదన్నమాట. ఇంకా డాన్సర్స్ అయితే ఇంకా కుమ్మేస్తున్నారు ఇక్కడ ఫుల్గా అయితే. ఇంకా నేనైతే ఏమి కూడా వినిపించట్లేదండి, ఎందుకంటే కాపీ రైట్ పడుతుంది కదా అని చెప్పి అయితే ఇంకా నేను ఏమీ కూడా వినిపించట్లేదు. ఇంకా మళ్ళీ కాపీరైట్ పడిన కష్టపడిందంతా వేస్ట్ అనమాట. సో దానికోసం అయితే నేను ఇంకా వీడియో కూడా అంత అంటే వాయిస్ ఏమీ కూడా వినిపించట్లేదు, బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ వచ్చి ఏంటంటే మా అక్కోళ్ళ అమ్మాయి డ్యాన్స్ వేస్తుంది అనమాట. మేమందరం కూడా అనుకున్నాం రాము మా అన్నయ్య పెళ్ళికి వెయ్యాలి అని చెప్పి, రాము అనమాట పేరు, అన్నయ్య పెళ్ళికి అందరం కూడా డ్యాన్స్ వేయాలని చెప్పి. ఇంకా ఎవ్వరు కూడా ముందుకు రాలేదనమాట. ఇంక నేనైతే అలాగా వేయకూడదు, ఆల్రెడీ వాళ్ళు ఈ ఎంట్రీలో వేసారు అని చెప్పి ఇంక అందరూ హడావిడిగా ఉన్నారనమాట. సో అందువల్ల ఇంకెవరు వేయలేకపోయాం. ఇంక ఈ బుడ్డది ఒకటి వేసింది అనమాట. ఇంకా ఫైనల్ ఇక్కడైతే ఆ ఈవెంట్ అనేది అయితే అదే కంప్లీట్ అయిపోయింది ఫంక్షన్. ఇంకా అందరూ లంచ్ చేస్తున్నారు. మేము ఆల్రెడీ లంచ్ చేసేసాను అనమాట 2కి. ఇంకా 4కి అందరూ కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అమ్మ వాళ్ళు అందరూ కూడా లంచ్ చేస్తున్నారు. ఇంక ఇక్కడైతే మేము కార్లో కాసేపు రెస్ట్ తీసుకుందామని చెప్పి ఇంక ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ నేను పక్కన పడుకుంటే ఇంకా మా హస్బెండ్ మా బుడ్డోడి చూడండి, మా బుడ్డోడు ఎలా ఆడుతున్నాడు, వాళ్ళ డాడీని చూస్తూ ఉంటాడు కదా, సో అది వాళ్ళ డాడీ తిప్పుతున్నట్టు అట్లా ఓ తిప్పేస్తున్నాడు, కార్ తోలుతున్నట్టు ఎంజాయ్ చేస్తున్నాడు.
సో ఫైనల్లీ ఇదండి వీడియో అనేది. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.